ప్రభు నామమునకు స్తోత్రములు. మీ అందరికీ ప్రభు నామమున నా శుభాభివందనాలు తెలియచేస్తున్నాను. ఈ రీతిగా ఉదయకాలమందు మనము కలుసుకొని వాక్యాన్ని ధ్యానించడానికి దేవుడు అనుగ్రహించిన ఈ మంచి తరుణాన్ని బట్టి మనము ప్రభుని స్తుతించవలసిన వారమైనాం. హల్లెలూయా. మరి ఈ దినము ప్రభు మనతో మాట్లాడునట్లు లోకములో మన పనుల మీద మనం వెళుతూ ఉన్నాం. అధైర్యపడక ధైర్యముగా ప్రభుని బట్టి ముందుకు సాగుటకు దేవుడు ఏ రీతిగా మనల్ని బలపరుస్తున్నాడో అనే విషయాన్ని మనము నేర్చుకుందాం. చిన్న ప్రార్థన చేస్తాను. ప్రతి ఒక్కరూ తల వంచి కళ్ళు మూసుకోవాల్సిందిగా కోరుతూ ఉన్నాను. దయగల తండ్రి, పరిశుద్ధుడా, నీ పాదములకు వందనాలు నాయన. ఈ ఉదయకాలమందు నీ ప్రియ బిడ్డలైన మాతో మీరు ముచ్చటించి మమ్మలను నీ వాక్కుల ద్వారా బలపరిచి ధైర్యపరిచి మమ్మలను ఈ లోకంలో మా పనుల మీద నడిపించమని, తోడై ఉండమని యేసు నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. ప్రభునందు పిల్లారా, విశ్వాస యాత్రలో పలు శోధనలు వచ్చినప్పటికీ దేవుడు మనకు విశ్వాసమునిచ్చాడు. ఎటువంటి శోధనలు సమస్యలు ఉన్నప్పటికీ కూడా ప్రభువును బట్టి మనము ధైర్యము తెచ్చుకుని సాతానునికి ఒక సవాలుగా ఎటువంటి పరిస్థితుల్లోనైనా నేను ప్రభు బిడ్డను కనుక, ప్రభు నాతో ఉన్నాడు కనుక, ప్రభు నన్ను రక్షిస్తాడు కనుక నేను భయపడను అని విశ్వాసముతో నిర్ణయము తీసుకుని చెప్పవలసినటువంటి విశ్వాస పునాది పరిమాణం మనం కలిగి ఉండాలని మనవి చేస్తూ ఉన్నాను. కీర్తనాకారుడు మూడవ కీర్తనలో ఆరవ వచనంలో చక్కటి మాట మాట్లాడుతున్నాడు. పదివేల మంది దండెత్తి నా మీదికి వచ్చి మోహరించినను నేను భయపడను. విశ్వాసములో బలహీనులైన వారు వచ్చే శోధనను బట్టి భయపడేవారుగా ఉంటారు. ఈ దినాల్లో ఏర్పరచబడిన వారితో సహితము, ప్రార్థనా వీరులతో సహితము సమస్యకు భయపడుతున్నాం. ఎందుకు భయపడుతున్నామంటే దేవుడు మన పక్షాన ఉన్నాడు, మనకు తోడై ఉన్నాడు, మనకు సహాయం చేయవాడు, మనం ఆయన యందు నమ్మిక ఉంచాము అనే పునాదిలో మనము ఎదగలేకపోతూ ఉన్నాం.
గొలియాతును చూచి సౌలు భయపడ్డాడు, ఇశ్రాయేలు ప్రజలందరూ కూడా భయపడ్డారు. దావీదు దావీదు మాత్రము భయపడలేదు. గొలియాతుకు ఎదురెళ్ళినట్లుగా కర్ర తీసుకుని వస్తున్నావు, నేను కుక్కనా అని వాడు మాట్లాడినట్లుగా దైవ గ్రంథంలో చూస్తూ ఉన్నాం. ఇక్కడ దావీదు రాస్తున్నటువంటి మాట, పదివేల మంది దండెత్తి నా మీదకి వచ్చి మోహరించినను నేను భయపడను. ఎన్ని సమస్యలు నా మీదకి వచ్చినా, ఎన్ని ఉపద్రవములు నా మీదకి వచ్చినా, లోకమంతా ఒకటై మనం నిందించిన, కృంగతీసిన, గాయపరిచిన నేను భయపడను అని నీవు నేను ధైర్యముగా చెప్పవలసిన వారమై ఉన్నాం. ఈ ధైర్యం ఎక్కడి నుంచి వస్తుందంటే ప్రభువుని బట్టే, ప్రభు వాక్యాన్ని బట్టే. ఇది నాన్న ఎటువంటి పరిస్థితులు గుండా ప్రయాణం చేస్తున్నావు, నీ స్థితిగతులను బట్టి ఎంతగా కృంగిపోతూ ఉన్నావు, అయినప్పటికీ ప్రభు మన పక్షాన ఉన్నాడు. దావీదు మహారాజు తన అనుభవంలో రాస్తున్నాడు. ఇరవై మూడవ కీర్తనలో నాలుగవ వచనంలో రాస్తున్నాడు, గాఢాంధకారపు లోయలో నేను సంచరించినాను, ఏ అపాయమునకు నేను భయపడను, ఎందుకంటే నీ దుడ్డు కర్రయు నీ దండము నన్ను ఆదరించును. ఎటువంటి స్థితులు కూడా ఈ దినమును ప్రయాణం చేయాలేమో, ఎవరి మధ్య నువ్వు నిలబడాలేమో, ఎటువంటి పరిస్థితులు గుండా సాగవలసినటువంటి పరిస్థితి ఉన్నదో నువ్వు ఎరుగుదువు. అయినా నీకు ధైర్యం ఏంటంటే ఆయన నిన్ను ఆదరించువాడు, ఆయన నిన్ను ఆదుకొనువాడు, ఆయన నిన్ను ధైర్యపరచువాడు. గాఢాంధకారపు లోయలో సంచరించినను ఏ అపాయమునకు భయపడను, ఎందుకంటే ఏ అపాయము నీ గుడారము సమీపించకుండా నీ చుట్టూ కంచె వేసే దేవుడు నీవు నమ్మినటువంటి దేవుడు అని మనవి చేస్తున్నాను. ఇంకొక మాట పరిశుద్ధ గ్రంథంలో మీ జ్ఞాపకం చేస్తాను. కీర్తనలు యాభై ఆరు నాలుగవ వచనంలో ఒక మాట ఉన్నది, నేను ఆయన యందు నమ్మిక ఉంచి ఉన్నాను కనుక భయపడను. నువ్వు పరిపూర్ణముగా ఆయన యందు నువ్వు నమ్మిక ఉంచితే నిజముగా నువ్వు భయపడవు. ఈనాడు ప్రార్థన చేస్తున్నావు, నమ్మిక ఉంచాను అనుకుంటున్నావు, కానీ భయపడుతున్నావు. రోగానికి భయపడుతున్నావు, బాధకు భయపడుతున్నావు. అనేక రోగాలు మన మీదకు వచ్చినప్పటికీ కూడా చనిపోతాము అనే భయం మన వెంటాన్ని కూడా మనకు ఉండవలసిన ధైర్యం ఏంటంటే, నా మట్టుకైతే బ్రతుకుట క్రీస్తు, చావైతే లాభము. ఈ లోకములో ఉంటామా, ఆయన మహిమ కొరకు ఉంటాము. ఈ లోకాన్ని విడిచిపెడతామా? ఆయన దగ్గరికి వెళతాము. నేనేలా భయపడదును అని మనము చెప్పవలసిన వారమై ఉంటూ ఉన్నాం. దేవుడు మనకు తోడుగా ఉండగా మనం ఎందుకు భయపడాలి? ఇది నా నువ్వు చెప్పగలవా? నేను ఎటువంటి పరిస్థితులు గుండా ప్రయాణం చేసినా నా దేవుడు నాకు తోడుగా ఉన్నాడు. నా దేవుడు నన్ను ఆదరిస్తాడు. ఎందుకంటే నేను ఆయన యందు నమ్మిక ఉంచి ఉన్నాను. అంతేకాదు, హెబ్రీ పదమూడు ఆరులో చూస్తున్నాం మనము, ప్రభు నాకు సహాయకుడు, ప్రభు నాకు సహాయకుడు. ఇది నా దేవుని బిడ్డమైనటువంటి నీవు భయపడే వ్యక్తిగా ఉంటున్నావా? భయపడను అని ధైర్యముగా అడుగు ముందుకు వేసే వ్యక్తిగా ఉన్నావా? ఆపత్కాలమందు ఆయన నమ్మదగిన సహాయకుడు కదా. ఎవరు నిన్ను ఆదరించకపోయినా, ఎవరు నీకు సహాయం చేయకపోయినా, ఎవరు నీ పక్షాన నిలిచి ఉండకపోయినా, అందుకే దావీదు అంటున్నాడు, పదివేల మంది దండెత్తి నా మీదకి వచ్చినా నేను భయపడను. పిరికిదానవుగా, పిరికివాడవుగా ఉండవద్దు. పిరికి వారిని ఇంకా హేళన చేస్తారు. నువ్వు ధైర్యముగా నిలబడినప్పుడు నేను భయపడను, నా పక్షాన నా ప్రభువు ఉన్నాడు, నేను భయపడను. విరోధులతో నువ్వు వాదించవలసి వచ్చినప్పుడు, నీ యొక్క ఆఫీసులో కానీ, నీ కుటుంబంలో కానీ, పరిసర ప్రాంతంలో కానీ నువ్వు నలిగిపోతున్నప్పుడు దేవుడు నాకున్నాడు అనే ధైర్యము, దేవుని బట్టి నువ్వు ధైర్యం తెచ్చుకుంటే నేను భయపడను అని చెప్పగలవు. ఇది నా నా సోదరుడి సోదరుడా, నేను భయపడను అని నువ్వు చెప్పాలని నేను ఆశపడుతూ ఉన్నాను. కృంగిన వేళ, భంగపడిన వేళ మన దరి చేరే దేవుడు ఆయన. దుఃఖములో ఉన్న నిన్ను ఓదార్చువాడు, బాధలో ఉన్న నిన్ను బలపరచువాడు, ఆశ్రయమిచ్చువాడు. ఎంతమంది నీ మీదకు వచ్చినా సరే నిన్నేమీ చేయలేరు. నరులేమీ చేయగలరు, భయమేమీ లేదు నాకు. కాబట్టి ధైర్యంగా చెప్పు, సాతానుడు నువ్వేం చేస్తావు? ప్రభు నా చుట్టూ ఉన్నాడు, నా ఇంటి చుట్టూ కంచె వేసిన దేవుడు, నా కుటుంబం చుట్టూ కంచె వేసిన దేవుడు. రోగాలున్నా, వ్యాధులున్నా, బాధలున్నా, శ్రమలున్నా, ఎన్ని ఉన్నా ప్రభు నాతో ఉన్నాడు. ఆయన నాకు తోడై ఉన్నాడు. ఆయన నన్ను ఆదరించువాడు, ఆయన నాకు సహాయం చేయవాడు, నన్ను విడిచిపెట్టేవాడు కాదు అనే ధైర్యాన్ని నేను సంపాదించుకోవాలని మనం చేస్తున్నాను. ప్రియ సోదరి సోదరుడా, ఈ మాటలు విన్న నీవు ఇప్పటి వరకు ఉన్న పిరికితనాన్ని విడిచిపెట్టు, ఇప్పటి వరకు ఉన్న దిగులు విడిచిపెట్టు. ధైర్యముగా నేను భయపడను, విస్తారమైన జల ప్రవాహములు నా మీద పొర్లి వచ్చినా నన్ను ఏమీ చేయలేవు. ఎందుకంటే నేను ఆయన బిడ్డను, నేను ఆయన నమ్ముకుని ఉన్నాను. నా ప్రభు నాకు సహాయకుడు, నన్ను ఆదరించువాడు, నాకు తోడై ఉండేవాడు అనే పునాదిలో నువ్వు ఎదగాలని మనవి చేస్తున్నాను. ప్రియ సోదరి సోదరుడా, ఈ యొక్క ఉదయకాల మందు ఎంతకాలం నుంచి నువ్వు భయపడుతున్నావో, ఇది నా నా ప్రభువును బట్టి ధైర్యముగా ఇక నేను భయపడను, నా ప్రభువే నన్ను ఆదరిస్తాడు, నా తోడై ఉన్న నా ప్రభువే నిలబెడతాడు, సహాయం చేస్తాడు, ఆదరిస్తాడు అనే పునాదిలో నువ్వు పెరగాలని ప్రభుపేట మీకు మనవి చేస్తూ ఉన్నాను. మరి ఈ మాటలు నీకు ఆదరణ కలగచేస్తే, ధైర్యాన్ని కలగచేస్తే నువ్వు నాతో పాటు మరి తల ఉంచి కళ్ళు మూసుకో. మనమందరము కలిసి ప్రభు కృపకు అప్పగించుకుని ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడైన మా తండ్రి, దయగలిగిన మా రక్షక, నీ పాదములకు వేలాది స్తుతులు, స్తోత్రములు, వందనములు చెల్లిస్తూ ఉన్నాం. దయగల తండ్రి, మా ప్రభువా, ఈ ఉదయకాలమందు అనేక పర్యాయాలు మేము బిడ్డల గురించి, కుటుంబాన్ని గురించి, ఆర్థిక ఇబ్బందుల గురించి, పరిస్థితులను గురించి భయపడుతున్నాం. మా ప్రభువా, ఆ భయమే మమ్మల్ని కృంగతీస్తున్నది, నిలబడలేకుండా చేస్తున్నది. కనుక ఈ దినాన్ని నీ వాక్యము ద్వారా ధైర్యపరిచినందుకు వందనాలు. ప్రియ బిడ్డలందరూ కూడా నేను భయపడను, ప్రభు కంచె నాతో ఉన్నది, ప్రభు నాకు తోడై ఉన్నాడు, ఆయన నన్ను ఆదరిస్తాడు, ఆయన నాకు సహాయం చేస్తాడు అనేటువంటి పునాదిలో ఎదుగుటకు సహాయం చేయమని, బిడ్డలను దీవించమని, ఈ దినము ఏ పనుల మీద వెళుతున్నారో దిగులుతో కాక ధైర్యముతో, ప్రభు ఉన్నాడనే ధైర్యముతో వెళ్ళుటకు సహాయం చేయమని మా ప్రభు మా రక్షకుడైన యేసు నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని ప్రేమ, ఒకే నిజరక్షకుడైన యేసయ్య కృప, పరిశుద్ధాత్ముని యొక్క అన్యోన్య సహవాసము, ఆదరణాశీర్వాదము ఆయన బిడ్డలైన మనకు ఇప్పుడు ఎల్లప్పుడూ సదా తోడై ఉండి ధైర్యపరచును గాక. ఆమేన్. ప్రభునందు ప్రియులారా, ఈ వాక్యము మీకు ధైర్యాన్ని కలగచేస్తే పరిశుద్ధ గ్రంథము మనల్ని నడిపించేది, బలపరిచేది కనుక మీరు దేవుని బట్టి ధైర్యం తెచ్చుకోవాల్సిందిగా మనవి చేస్తున్నాను. మీ సమస్యలు ఏమైనా ఉంటే కింద ఇవ్వబడినటువంటి నంబర్కు మీరు ఫోన్ చేయవచ్చు. మీతో మేము మాట్లాడతాం, మీ సమస్యలు వింటాం, మీ కొరకు ప్రార్థన చేస్తాం. అదే రీతిగా మా కొరకు, మా పరిచర్య కొరకు మీరు ప్రార్థన చేయవలసిందిగా కోరుతున్నాను. దేవుడు మనందరినీ దీవించునుగాక.